సిద్దిపేట జిల్లాలో మరోసారి కుల వివక్ష బుసలు కొట్టింది. జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్లో దళితులకి కటింగ్ చేయని ఘటన మరవకముందే మరో ఘటన వెలుగు చూసింది. మర్ఖుక్ మండలం శివారు వెంకటాపూర్లో దళితుల బోనాలను గుడిలోకి రానివ్వలేదు ఇతర కులస్తులు. ఎల్లమ్మ దుర్గమ్మకి బోనాలు సమర్పించేందుకు వెళ్లిన ఎస్సీ కాలనీ వాసులను అడ్డుకున్నారు స్థానికులు కొందరు. దీంతో చేసేదేం లేక బోనాలను గోదావరి జలాల్లో వదిలేశారు. గుడిలోకి దళితులు వెళ్లకుండా గుళ్లకు తాళాలు వేశారు గ్రామస్తులు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు వచ్చి చెప్పినా గ్రామస్తులు గుడికి మాత్రం తాళాలు తీయలేదు. కుల వివక్షపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
శివారు వెంకటపూర్ గ్రామంలో బోనాల పండగ సందర్భంగా కుల వివక్ష వెలుగులోకి వచ్చింది. జప్తి శివనూరు గ్రామం దళిత కాలనీకి చెందినటువంటి వారు స్థానికులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, ఏంటిది, అసలు ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగిందండి బోనాల పండుగ రోజు మీ గ్రామంలో ఏం జరిగింది, మిమ్మల్ని ఎందుకు రానియలేదు, మీరు తీసుకుపోయినటువంటి బోనాల్ని వారు అడ్డుకోవడానికి కారణం ఏంటి?
ఇక్కడ నాలుగు రోజుల నుంచి పండుగ అవుతున్నది, ఊరు మొత్తం పండుగ. ఏమైందనంటే బొడ్రాయి పండుగ, మైసమ్మ పండుగ, దుర్గమ్మ పండుగ, గుడి కొత్తగా కట్టారు దుర్గమ్మ పండుగ. అన్ని బోనాలు అయిపోయినాయి, మంచిగానే చేస్తున్నాం. చేసిన తర్వాత ఏమైందనంటే లాస్ట్ మేము బొడ్రాయికి నీళ్ళు పోసినాం, మళ్ళీ ఊర్లో అన్నదానం చేస్తే ఇంటింటికి బియ్యం ఇచ్చినాం, అన్నీ చేసినాం. అన్నదానం కూడా చేసిర్రు మన బియ్యంతో, వాళ్ళు బి తిన్నారు, అంతా మంచిగానే ఉన్నది. లాస్ట్కి ఏమైందంటే దుర్గమ్మ కాడికి బోనాలు చేయొద్దని చెప్పి చెప్పారు. దేనికి చేయొద్దంటే మీరు ఎస్సీ వాళ్ళు, మీరు మాది వాళ్ళు, మీరు గుడి మెట్లు ఎక్కొద్దు, రావద్దు మీరు అని చెప్పేసి చెప్పారు. దేనికోసం రావద్దు అనేసి అంటే మీరు అంతే రావద్దు, ఏం చేస్తారో చేసుకోరు అన్నట్టుగా మా మీదకి వచ్చారు.
మరి దీని మీద ఇప్పుడు ఈ ఘటన మీద మీరు పోలీసులకు ఫిర్యాదు చేసిరా, ఏమన్నారు?
ఫిర్యాదు చేసాము ఫిర్యాదు చేశాము మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటారని చెప్పారు మాకు. వాళ్ళు కూడా వచ్చారు, సిఎస్ఆర్ వచ్చారు, ఎస్ఐ సార్ వచ్చారు. వచ్చి ఊర్లో గ్రామ సభలో కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా మాట్లాడి వాళ్ళు కూడా నచ్చ చెప్పారు. అయినా కానీ కాంప్రమైజ్ కావట్లేరు వాళ్ళు. మా విలేజ్ అదర్ క్యాస్ట్ వాళ్ళు కాంప్రమైజ్ కావట్లేరు. ఏమన్నా అంటే మీరు అంటరాని వాళ్ళు, మీరు ఒక తక్కువ జాతి వాళ్ళు, ఒక మాదిగ వాళ్ళు, మీరు మీరు మాతో సమానంగా మీరు గుడి ఎక్కడం ఏంది అని చేసి చెప్పేసి మా పైకి దాడికి కూడా సిద్ధం కూడా కావడానికి ట్రై చేస్తున్నారు. మేము దానికి మేము ఎటువంటి ఉద్దేశము ఎటువంటి లొల్లి లేకుండా మేము సిఐసార్కి కానీ ఎస్ఐసార్కి కానీ కంప్లీట్ చేయడానికి వెళ్ళాము. గవర్నమెంట్ రకంగానే మేము వెళ్తున్నాము అన్నట్టు, లీగల్గానే వెళ్తున్నాము. మేము కూడా ఏం దాడులు గీడులు ఏం చేసుకోవట్లేదు. మేము ఏంటంటే మా ఇండ్లు తక్కువ ఉంటాయి, ఎన్ని ఒక ముప్పై నలభై ఇండ్లు ఉంటాయి, వాళ్ళేమో వెయ్యి మంది ఉంటారు. మేము ఒక మేము ముప్పై నలభై ఇండ్లు ఉంటాయి. మేము ఏం చేస్తాం చెప్పండి? మేము ఒక దళితులము, ఒక ఎస్సీ అని చెప్పేసి ఒక మాదిగా అని చెప్పి చిన్న చూపు చూడడం వల్ల మేము ఈ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. మేమైతే.
మా ఉద్దేశం ఏంటంటే ఇటువంటిది ఈ మనుషుల లోపల మానసిక పరివర్తన రావాల్సిన అవసరం ఉంది. ఈ కుల వివక్ష అంటరానితనము అనేది మన మనసుల నుంచి తీసేయాలి. ఈ కొట్లాటలు పెట్టుకొని పంచాయతీలు పెట్టుకుంటే ఊళ్ళలో చిచ్చు రేగుతుంది. దానివల్ల వాళ్ళ శక్తి అంతా ఈ కొట్లాడుకోవడం సరిపోతుంది తప్ప దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇది అన్ని దేవాలయాల్లో అందరికీ ప్రవేశం ఉండాలనేది మా యొక్క కోరిక. కాబట్టి మనమందరం కలిసిమెలిసి ఉంటేనే మన సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. వెంకటపూర్ గ్రామంలో మాత్రం ఉన్నటువంటి గుళ్ళకు మాత్రం ఖచ్చితంగా తమకు వెళ్ళడానికి అవకాశం కల్పించాలి, గర్భగుడిలోకి తమకు గుడిలోకి ప్రవేశం కల్పించాలని చెప్పి మాత్రం వారు కోరుతా ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సిద్దిపేట జిల్లా.